ఈ వీడియోలో ఆదిత్య ఉదయ యొక్క శ్లోకాన్ని వివరిస్తూ ఒక్కొక్క శ్లోకానికి అర్థాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈ ఆదిత్య ఉదయ పారాయణం వల్ల కలిగే ఫలితాలను కూడా ఈ వీడియోలో వివరిస్తున్నాను. శ్రీరామచంద్రమూర్తి ఆదిత్య ఉదయంను అగస్త్య ముని ద్వారా స్వీకరించి ఉపదేశం పొంది శ్రీ రావణాసురుడిపై యుద్ధం చేసి గెలిచాడు. అలాగే మన జీవితంలో సమస్యలను, శత్రుబాధలను తొలగించుకోవడానికి ఈ ఆదిత్య ఉదయం అద్భుతంగా పనిచేస్తుంది.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆదివారం రోజు ఆదిత్య ఉదయ పారాయణం వల్ల కలిగే ఫలితాలను ఇక్కడ వివరిస్తున్నాను. ఆదిత్య ఉదయ పారాయణం వల్ల శత్రుబాధలు తొలగడమే కాక కాకుండా ప్రభుత్వ ఉద్యోగం లభించడము, నేత్ర సంబంధమైన అనారోగ్య సమస్యలు తొలగడము మరియు చికాకులు తొలగడము, శరీర సంబంధమైన స్కిన్ డిసీజెస్ అంటే తొలగిపోవడము లాంటి సమస్యల నుంచి బయటపడతారు. ప్రతిరోజు సూర్యోదయ సమయంలో ఆదిత్య ఉదయ పారాయణం చేస్తూ రాత్రిపూట రాగి చెంబులో నీళ్లు ఉంచుకొని ఉదయమే సూర్య స్నానం చేసిన వెంటనే సూర్యోదయం అయ్యే సమయంలో నిత్యకర్మస్నానం చేసుకొని ఆదిత్య ఉదయం పారాయణ చేసి మూడు సార్లు ఆ రాగి చెంబులో నీళ్లు తులసి చెట్లో సూర్యుడికి ఎదురుగా ఉంటూ అర్ఘ్యం వదులుతూ సప్తాశ్వ రథమారూఢం ప్రచండం కష్టమాత్మజం శ్వేతవర్ధన దేవం తం సూర్యం ప్రణమామ్యం అనే శ్లోకాన్ని మూడుసార్లు పఠిస్తూ అర్ఘ్యం విడవాలి. ఇలా వేయడం వల్ల అనేక రకమైన సమస్యల నుంచి మీరు బయట ప్రతి ఒక్కరూ బయటపడతారు. ఇక పూర్తి వివరాలకు వెళ్తే ఆదిత్య ఉదయాన్ని ప్రతిరోజు ఉదయాన్నే మూడుసార్లు చొప్పున పఠించే వారికి ధైర్యం, జ్ఞానం లాంటి దైవ గుణాలు పెరుగుతాయి. శత్రువులు కూడా మిత్రులు అవుతారు. కఠిన సమస్యలు తొలగుతాయి. చింతలు చికాకులు పోయి దైవభక్తి పెరుగుతుంది. ఇతరుల మీద ద్వేషము, అసూయ, గిట్టంతరము, మాత్సర్యము లాంటి అనుగుణ అవగుణాలు పోయి మనస్సు ఎప్పుడూ ఈశ్వరుడిపై లగ్నం అవుతుంది. భగవంతుడిపై మనస్సు ఏకాగ్రత ఏర్పడుతుంది. అన్నింటినీ మించి సూర్యభగవానుడు ఆరోగ్య ప్రదాత. ముఖ్యంగా తనుకారకుడు జ్యోతిషంలో నేత్రానికి కూడా కారకుడు అవుతాడు. కాబట్టి నేత్ర సంబంధమైన రోగాలు, శరీర స్కిన్ సంబంధమైన అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. అసలు ఆదిత్య ఉదయం వల్ల లాభాలు అంతా ఇంత అని చెప్పడం తరివి కాని పని. ఆదిత్య ఉదయం అంటేనే అక్షయ పాత్ర. శ్రీరాముల వారు శ్రీ ఆదిత్య ఉదయం పఠించిన తర్వాతే రావణాసురుడిపై యుద్ధానికి వెళ్ళి విజయం సాధించారని మనకు శ్రీమద్ రామాయణం వల్ల తెలుస్తుంది. ప్రత్యక్ష భగవానుడైన సూర్యభగవాన్ ప్రార్థిస్తే ఆయురారోగ్యాలు, తలపెట్టే కార్యక్రమాలు విజయం సిద్ధిస్తుంది. ఆదిత్య ఉదయాన్ని శ్రద్ధగా పఠిస్తే అనారోగ్యం దూరం అవుతుంది, ముఖ వర్చస్సు పెరుగుతుంది. ఆదిత్య ఉదయంలో శ్లోకాలకు అర్థాలను ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేసే ముందు పాండవులు వనవాసం వెళ్ళినప్పుడు ఆయనతో పాటు ఎన్నో కొంతమంది జనసమూహం కూడా వారితో పాటు వచ్చే ఆ అడవిలో వనవాసం చేస్తూ ఉంటారు. అంతటి ఈ పరివారానికి అందరికీ ఆహారాన్ని ఎలా సమర్పించ ఎలా సప్లై ఎలా ఇవ్వాలనే ఎలా ఏర్పరచాలనే విషయంలో ధర్మరాజు విచారంతో ఉన్నప్పుడు శ్రీకృష్ణుడు అతనికి ఆదిత్య ఉదయం సూర్యుడి గురించి వేడుకోమంటాడు. సూర్యభగవానుడిని ప్రార్థించడం ద్వారా సూర్యుడు అక్షయపాత్ర ఇస్తాడు. అక్షయపాత్ర ద్వారానే ఆయన వనవాసంలో ఉన్న పద్నా పదమూడు సంవత్సరాలు కూడా తన పరివారానికి అంతటి తమ ఐదు మందే కాకుండా తమ అన్నదమ్ములు ద్రౌపదే కాకుండా పరివారానికి అంతటికి కూడా భోజన సౌకర్యాన్ని కల్పించగలుగుతాడు. ఇది ఆదిత్యని సూర్యభగవానుడి యొక్క గొప్పతనం. ఈ ప్రపంచంలోని పశుపక్షాదులు కానీ మానవులు కానీ జీవరాశి అంతా కూడా ఎలా జీవిస్తుందంటే సూర్యకిరణాలు పడడం వల్లనే పత్రహరితం వృద్ధి చెంది దానివల్లే ఈ వృక్షజాతి అంతా సంరక్షించబడుతుంది, లోకమంతా సంరక్షించబడుతుంది. ప్రతి ఒక్కరూ ఈ జీవకోటికి ప్రాణాధారము సూర్యభగవానుడే. ఆయనే ప్రత్యక్ష దైవం. ఆయనను ప్రార్థించకుండా ఇంకెవరిని ప్రార్థించడం కూడా ఉపయోగం అంటూ ఏదీ ఉండదు. కాబట్టి సూర్యుడిని ప్రత్యక్ష దైవాన్ని సూర్యుడిని ప్రార్థిస్తే, సూర్యుడిని ఆరాధించడం వల్ల మనకు అనేక రకమైన సమస్యల నుంచి బయటపడతాము. ఇక ఒక్కొక్క ఈ ఆదిత్య ఉదయంలో ఒక్కొక్క శ్లోకానికి సంబంధించిన అర్థాలను ఇప్పుడు పరిశీలిద్దాం. తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతాయాస్థితం రావణం చాగ్రతో దృష్ట దృష్ట్యా యుద్ధాయ సముపస్థితిం. దీని యొక్క అర్థం ఏంటంటే యుద్ధము చేసి చేసి మిక్కిలి అలసి ఉన్న శ్రీరాముడు సమరరంగమున చింతాక్రాంతుడై ఉండెను. పిమ్మట రావణుడు యుద్ధ సన్నద్ధుడై ఆ స్వామి ఎదుట నిలిచి ఉండెను. దైవతశ్చ సమాగమ ద్రష్టుం వ్యాగతో రామం ఉపాగమ బ్రవద్రామం భగస్ అగస్త్యో భగవాన్ ఋషి. దీని యొక్క ఈ రెండవ శ్లోకం యొక్క భావం ఏంటంటే యుద్ధమును చూచుటకై దేవతలతో కూడి అచ్చటికి వచ్చే విచ్చేసిన పూజ్యుడైన అగస్త్య మహర్షి శ్రీరాముని సమీపించి ఆ ప్రభుతో ఇట్లు పలికెను. అగస్త్య ఉవాచ రామ రామ మహాబాహో శృణుగుహ్యం సనాతనం ఏనా సర్వా నరీన్ వత్స సమరే విజయిష్యసి. ఈ శ్లోక భావం ఏంటంటే అగస్త్యుడు ఏం చెప్తున్నాడంటే, ఓ రామ మహాబాహో నాయన, సనాతనము మిగుల గోప్యము అయిన ఈ స్తోత్రమును గూర్చి తెలిపెదను వినుము. దీనిని జపించనిచో సమరమున నీవు శత్రువులపై విజయాన్ని సాధించగలుగుతావు. ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం జపే నిత్యం అక్షయం పరం శివం. ఈ శ్లోకం నాలుగో శ్లోకం యొక్క భావం ఏంటంటే ఈ ఆదిత్య ఉదయము అను స్తోత్రము పరమ పవిత్రమైనది, సమస్త శత్రువులను నశింపజేయనది. నిత్యము దీన్ని జపించినచో సర్వత్ర జయము లభించుట తథ్యము. ఇది సత్ఫలితములను అక్షయముగా ప్రసాదిస్తుంది. ధర్మరాజు ఎలా అయితే అక్షయపాత్ర ద్వారా సపరివారానికి అంతటికీ ప్రతిరోజు భోజన సౌకర్యాన్ని ఎలా కల్పించిందో అలాగే మనకు కావలసిన ఫలితాలన్నింటి కూడా అక్షయంగా ప్రసాదిస్తుంది ఈ స్తోత్రము మన కోరికన కోరికలకు. సర్వమంగళ మాంగళ్యం సర్వప్రాపణాశనం సర్వపాప ప్రణాశనం చింతాశోక ప్రశమనం ఆయుర్వర్ధనం ఉత్తమం. ఈ శ్లోక భావం ఏంటంటే ఇది పరమ పావనమైనది, సకల శ్రేయ శ్రేయస్సులను సమకూర్చి సమస్త పాపములను నశింపచేయును, ఆది వ్యాధులను తొలగించి ఆయుష్ను వృద్ధిపరుస్తుంది. సర్వ జపములలో శ్రేష్టమైనది ఈ ఆదిత్య ఉదయము. కావున దీన్ని జపించుట ఎంతైనా ఎంతైనా చాలా ఆవశ్యకము ప్రతి ఒక్కరికి కూడా. ఆరవది, రశ్మిమంతం సముజ్జంతం దేవాసుర నమస్కృతం పూజేస్వ వివస్కంతం వివస్వంతం భాస్కరం భువనేశ్వరం. ఈ శ్లోక భావం ఏంటంటే అనంతమైన బంగారు కిరణములతో శోభిల్లుచు జాతికి జాగృతి కూర్చు వాడా దేవాసురులు ఈయనకు ప్రణమిల్లుదురు. మిక్కిలి తేజస్సు గలవాడు, సమస్త భువనములను నియంత్రించువాడు, లోకములకు వెలుగునిచ్చు జీవరాశికి ప్రాణాన్ని ప్రసాదించే ఆదిత్యుని పూజింపుము అని అర్థం అన్నమాట. ఏడవది, సర్వదేవాత్మకోశేష తేజస్వి రశ్మిభావన ఏష దేవాసురగణాన్ లోకాన్ పాతి గమిస్తివి. ఈ ఏడవ శ్లోకం యొక్క భావం ఏంటంటే ఇతడు సమస్త దేవతలకు ఆత్మయైన వాడు, తేజో రాశి తన కిరణములచే లోకమునకు శక్తిని స్ఫూర్తిని ప్రసాదిస్తున్నాడు. దేవాసుర గణములతో కూడి సమస్త లోకములను తన కిరణములచే రక్షించు ప్రాణాన్ని ప్రసాదిస్తూ రక్షిస్తున్నాడు అని అర్థం అన్నమాట. ఇక్కడ ఎనిమిదవ శ్లోకం ఏంటంటే ఏష బ్రహ్మశ్చ విష్ణుశ్చ శివస్కంద ప్రజాపతి మహేంద్రో ధనదహ కాలో యమసోమహ్యపాం పతి. దీని భావం ఏంటంటే బ్రహ్మ, విష్ణు, శివుడు, మహేశ్వరులు, కుమారస్వామి, ప్రజాపతి, దేవేంద్రుడు, ఇంద్రుడు, కుబేరుడు, కాలస్వరూపుడు, యముడు, చంద్రుడు, వరుణుడు అని అంటారు. అందరి స్వరూపమే ఈ సూర్యభగవానుడు అని అర్థం అన్నమాట ఇక్కడ. తొమ్మిదవది, పితరో వస వసవ స్వాధ్య అశ్వినౌ మరుతో మనుః వాయుర్వ వాయు వహిని ప్రజాప్రాణ ఋతుకర్త ప్రభాకర. ఈ శ్లోకం భావం ఏంటంటే పితృదేవతలు, వసువులు, సాధ్యులు, అశ్విని దేవతలు, మరుత్తులు, మనువు, వాయువు, అగ్ని, ప్రజలు మొదలగు వారి స్వరూపములు అన్నీ ఇతనివే. అతనే సూర్యుని రూపంలో ఉన్నాడు. షడ్ఋతువులకు కారకుడు ఈ ప్రభా ప్రభాకరుడే.
పదవ శ్లోకం ఏంటంటే ఆదిత్య సవిత సూర్య ఖగ పూష కవిస్తిమాన్ సువర్ణ సదృశో భాను భాను హిరణ్య రేత దివాకర. దీని భావం ఏంటంటే ఆదిత్యుడు జగత్సృష్టి కల కారకుడు, జనులు తమ విధులు నిర్వర్తించుటకు ప్రేరణ ఇచ్చును ఇస్తాడు. లోకోపకారం కొరకు ఆకాశమున సంచరించు వర్షముల ద్వారా జగత్తును పోషించి తన కిరణములను ప్ర ప్రకాశింపజేస్తాడు. బంగారు వన్నెతో తేజరిల్లుచు అద్భుతముగా ప్రకాశిస్తూ ఉంటాడు. బ్రహ్మాండముల ఉత్పత్తికి బీజమైన వాడు. చీకట్లను తొలగించుచు దివాసమున ప్రాణుల కార్య నిమగ్లను ప్రాణులను కార్యనిమగ్లను కావిస్తాడు. సముద్రం నుండి నీటిని ఆవిరి రూపంలో తీసుకొని మేఘాలుగా తయారు చేసి తిరిగి వాటిని వర్ష రూపంలో నీటి రూపంలో భూమిపైకి చల్లి జీవకోటికి ప్రాణాధార ప్రాణాన్ని ప్రసాదించేవాడు ఈ సూర్యభగవానుడు అని ఇందులో అర్థం అన్నమాట. ఇక పదకొండవ భావము హరిదశ్వ సహస్రార్చి సప్తసస్తర్మరీచిమాన్ తిమిరోన్మద శంభుస్వస్థ మార్తాండ క హంసుమాన్. భావం ఏంటంటే శ్యామవర్ణము గల రథాశ్వములు గలవాడు, అసంఖ్యాకములైన కిరణములు గలవాడు, సప్త అను పేరు గల రథాశ్వము గలవాడు, రథమునకు ఏడు గుర్రములు గలవాడు, తేజో నిదానములైన కిరణములు గలవాడు, సర్వసంహారకుడు, జగత్ప్రళయమునకును పిమ్మట దానిని మరల సృజించుటకై సృష్టించుటకై ఆవిర్భవించడి వాడు, నిరంతరము తన కిరణములచే ప్రకాశించుచుండేటి వాడు అని అర్థం అన్నమాట. ఇక పన్నెండవది హిరణ్యగర్భ శిశిరస్తపనో భాస్కరో రవి అగ్నిగర్భో అదితే పుత్ర శంఖ శిశిర నాశన. ఈ శ్లోక భావం ఏంటంటే బ్రహ్మాండంలోనూ తన ఉదరమునందు ధరించువాడు, తాపత్రయములతో బాధపడు వారికి ఆశ్రయమై వాటిని తొలగించుటకు శాంతిని ప్రసాదిస్తూ ప్రసాదిస్తాడు, తపింపచేయువాడు, దివ్యములైన వెలుగులను గూర్చువాడు, సకల లోకములకు స్తుతి పాత్రుడు, దివా సమయమున అగ్నిని గర్భమునందు ధరించువాడు, అదితి దేవికి పుత్రుడుగా అవతరించినవాడు, సాయంకాలమును స్వయముగా శాంతించువాడు, మంచును తొలగించువాడు. అంటే సూర్యకిరణాలు పడితే మంచు కరుగుతుంది కదా, అదన్నమాట. ఇక పదమూడవది యౌవనాథ సమోభేది ఋగజుస్స ఋగయజుస్సామ పారగ ఘనవృష్టి రమామింజో రపాం మిత్రో వింజవీధి ప్లవంగవ.
దీని అర్థం ఏంటంటే ఆకాశమునకు అధిపతి అయిన వాడు, రాహును ఛేదించు లక్షణములు గలవాడు, పూర్వాహ్నమున ఋగ్వేద రూపమున, మధ్యాహ్న సమయమున యజుర్వేద రూపమును, సాయం సమయమున సామవేద రూపమును అలరారుచుండెడివాడు, ఘనముగా వర్షములను కురిపించుచుండువాడు, అందువలననే జలములను వర్షింపజేయువాడు అని ఖ్యాతి వహించెను. వింధ్యగిరి మార్గమున అతివేగముగా సంచరించువాడు అని అర్థం అన్నమాట. ఇక పద్నాలుగోది, అతపీ మండలి మృత్యుపింగళ సర్వతాపనః కవిర్విశ్వో మహాతేజ రక్త సర్వో భవోద్భవ. ఈ శ్లోక భావం ఏంటంటే వేడిని కలిగించు కలిగి ఉండువాడు, వృత్తాకారమైన బింబము గలవాడు, విరోధులను రూపుమాపువాడు, అంటే శత్రువులను నశింపజేస్తాడు. ప్రభాత సమయమున పింగళ వర్ణము కలిగి కలిగి ఉండువాడు, మధ్యాహ్న సమయం సర్వ ప్రాణులను తప్పింపచేయువాడు. మధ్యాహ్నం తీవ్రత వల్ల ఎండకు తట్టుకోలేరు కదా. వ్యాకరణాది సమస్త శాస్త్రముల యందును పండితుడు, విశ్వమును నిర్వహించువాడు, ఈ విశ్వాన్ని పాలించేవాడు ఆయన్నే ప్రత్యక్ష దైవము సూర్యనారాయణుడు. గొప్ప తేజస్సు కలవాడు. ఆయనకున్న తేజస్సు ఈ ముల్లోకాల్లో ఎవరికీ లేదన్న అంత తీక్షణమైన తేజస్సును కలిగి ఉన్నాడు అన్నమాట. సకల ప్రాణుల ఎందును అనురక్తి కలిగి ఇండువాడు, సమస్త ప్రాణుల ఉత్పత్తికి కారణమైన వాడు శ్రీ సూర్యనారాయణుడు అని అర్థం అన్నమాట ఇక్కడ. ఇక పదిహేనవది, నక్షత్ర గతరణాం నక్షత్ర గ్రహ గ్రహ తారణాం అధిపో విశ్వభావనః తేజసామపి తేజస్వి ద్వాదశాస్వాన్ నమో ద్వాదశాత్మాన్ నమస్తుతే. ఈ శ్లోకం యొక్క పదిహేనవ శ్లోకం యొక్క భావం ఏంటంటే నక్షత్రములకు, గ్రహములకు, తారలకును అధిపతి అయిన వాడు, విశ్వస్థితికి హేతువు, అజ్ఞాది తేజస్సులకు మించిన తేజస్సు గలవాడు, పన్నెండు రూపములతో విలసిల్లువాడు, ఈ నామములతో ప్రసిద్ధికెక్కిన సూర్యభగవానుడా నీకు నేను నమస్కరిస్తున్నాను అనే అర్థం అన్నమాట. పదహారో శ్లోకము, నమ పూర్వాయ గిరయే పశ్చిమాత్రయే నమః జ్యోతిర్గణానాం పతయే దినాధిపతయే నమః. ఈ శ్లోకం యొక్క భావం ఏంటంటే స్వామి సూర్యనారాయణ, నీవు పూర్వగిరి యందును పశ్చిమగిరి యందును విలసిల్లుచుండువాడు వాడవు, గ్రహములకు నక్షత్రములకు దివారాత్రములకు అధిపతివి, ప్రత్యక్ష దైవము సూర్యనారాయణ, ఉపాసకులకు జయమును అనుగ్రహించున్నట్టి ఓ సూర్యభగవానుడా నీకు నమస్కరిస్తావు నమస్కారము అని అన్నమాట. ఇక పదిహేడవది, జయాయ జయభద్రయ హరీశ్వాయ నమో నమః నమో సహస్ నమో సమ నమ సహస్రాంశో ఆదిత్యాయ నమో నమః. ఇది యొక్క భావం ఏంటంటే జయములను శుభములను చేకూర్చువాడవు, శ్యామవర్ణము గల రథ రథాశ్వములు గలవాడవు, వేల కొలది కిరణములు గలవాడవు, అదితి పుత్రుడవైన ఓ సూర్యభగవానుడా నీకు నమస్కారము నీకు నమస్కారము నమస్కరిస్తున్నాను అని అర్థం అన్నమాట. ఇక్కడ పద్దెనిమిదవ శ్లోకం ఏంటంటే నమ ఉగ్రాయ వీరాయ సారంగాయ నమో నమః, నమ పద్మప్రబోధాయ ప్రచండాయ నమో నమః.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ నమ ఉగ్రాయ వీరాయ సారంగాయ నమో నమః, నమ పద్మప్రబోధాయ మార్తాండాయ నమో నమః అని కూడా చదువుతారు.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
ఇది భావం ఏంటంటే నిన్ను ఉపాసించని ఉపాసించని వారికి నీవు భయంకరుడవు, ప్రాణులకు శక్తిని ప్రసాదించి వాడవు, శీఘ్రముగా ప్రయాణము చేయవాడవు, పద్మములను వికసింపజేయవాడవు. అనగా సూర్యకిరణాలు పడగానే పద్మాలు పద్మములు విసగిస్తా వికసిస్తాయి, అంతవరకు ముడుచుకొని ఉంటాయి. జగత్ ప్రళయమునకు పిమ్మట మరల సృజించుటకై ఆవిర్భవించునట్టి ఓ సూర్యభగవానుడా, నీకు నా నమస్కారము. ఇక పంతొమ్మిదో శ్లోకం. బ్రహ్మేశానాచ్యుతేశాయ సూర్యాయ దిత్యవర్చసే భాస్వతే సర్వభక్షాయ రౌద్రాయ వంశే నమః. ఈ శ్లోకం యొక్క భావం ఏంటంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ప్రతీకవు, దివ్య తేజస్సంపన్నుడవు, కాంతికి నిధి అయిన వాడవు, ప్రళయకాలమున లయకారుడవు, అందువలన రుద్రస్వరూపుడవైన ఓ సూర్యభగవానుడా నీకు నమస్కరిస్తున్నాను అని అర్థం అన్నమాట. ఇక ఇరవయవ తమగ్నాయ హిమగ్నాయ శ్రద్ధజ్ఞాయ అమితాత్మనే కృతజ్ఞాయ దేవాయ జ్యోతిషాం పతయే నమః. ఈ శ్లోకం యొక్క భావం ఏంటంటే తమస్సును రూపుమాపువాడవు, జడత్వమును శీతలత్వమును నశింపజేయువాడవు, నిన్ను ఆశ్రయించిన వారి శత్రువులను సంహరించువాడవు, పరమాత్మ స్వరూపుడవు, కృతజ్ఞములను నశింపజేయువాడవు, తే దివ్య తేజస్సు విరజిమ్ముచు జ్యోతులకు అధిపతివైన నీకు నమస్కరిస్తున్నాను అని అర్థం అన్నమాట. ఇక ఇరవై ఒకటో శ్లోకం. తప్త చామీకరాభాయ హరహే విశ్వకర్మణే నమస్తమోభిజ్ఞాయ రుచయే లోకసాక్షిణే. ఈ శ్లోకం ఇరవై ఒకటో శ్లోకం యొక్క భావం ఏంటంటే బంగారం వంటి వన్నెగలవాడవు, ఆహుతులను గ్రహించువాడవు, సర్వ జగత్కర్తవు, తమస్సులను పారద్రోలు వాడవు, ప్రకాశ స్వరూపుడవు, జగత్తున జరిగేది సర్వజనుల కర్మలకు సాక్షి అయిన వాడవు కనుక ఓ భాస్కరుడా నీకు నమస్కరిస్తున్నాను అని అర్థం అన్నమాట. ఇక ఇరవై రెండో శ్లోకం ఏంటంటే నాశయత్యేష వైభూతం తదేవ తదైవ సృజతి ప్రభుః పాయత్యేష తపచ్చేష వర్షత్యేష గభస్తిభిః. ఈ శ్లోకం యొక్క భావాన్ని పరిశీలిస్తే రఘునందన, ఈ ప్రభువే సమస్త ప్రాణులను లయమనర్చును, పిదప సృష్టించి పాలించుచుండును. ఇతడు తన కిరణముల చేత జగత్తును తపింపచేయును, వర్షములను ప్రసాదించుచుండును.
ఇక ఇరవై మూడవ శ్లోకం. ఏష సుప్తేషు జాగర్తి భూతేషు పరినిశ్చితః ఏష ఏషైచ అగ్నివాహత్రి ఏషైచ వా అగ్నిహోత్రం చ ఫలం చైవ అగ్నిహోత్రిణాం. దీని భావం ఏంటంటే ఇతడు సకల ప్రాణులలో అంతర్యామిగా నుండును, వారు నిద్రించుచున్నను తాను మేల్కొనియే ఉంటాడు ఉండును. హవిస్సు యొక్క స్వరూపము ఇతడే, తత్ఫల స్వరూపము ఇతడే, ప్రత్యక్ష దేవుని సూర్యనారాయణుడే ఇతడు. ఇరవై నాలుగవది వేదాశ్చ కృతవచ్చైవ వేదాశ్చ క్రతవచ్చైవ క్రతూనాం ఫలమేవ చ యాని కృత్వాని లోకేషు సర్వ సర్వేషు రవిప్రభుః. ఈ శ్లోకం యొక్క అర్థాన్ని పరి భావాన్ని పరిశీలిస్తే ఇతడు వేద వేద్యుడు, యజ్ఞ ఫలస్వరూపుడు. లోకములో జరిగే సమస్త కార్యములకు ఈ సూర్యభగవానుడే ప్రభువు. మనం చేసే యజ్ఞాల్లో ఇచ్చే హవస్సులన్నీ కూడా సూర్యభగ అగ్ని ద్వారానే దేవతలకు చేరుతాయి కదా. ఇదంతా కూడా హవిస్సులను స్వీకరింపజేయగలిగే శక్తి గలవాడు అగ్నిస్వరూపుడు సూర్యనారాయణుడు, ప్రత్యక్ష దేవమైన సూర్యనారాయణుడు అని అర్థం అన్నమాట. ఇరవై ఐదవది ఏ రమా పపచ్చు కృత్యేషు కాంతారేషు భయేష కాంతారేషు భయేషు చ కీర్తియన్ పురుష కశ్చిన్ నా వసీదత వసీదతి రాఘవ. దీని యొక్క అర్థం ఏంటంటే భావము, రఘురామ ఆపదల ఎందును, అగస్త్యుడు చెప్తున్నాడు, రఘురామ ఆపదల ఎందును, కష్టముల ఎందును, దుర్గమ మార్గముల ఎందును, భయ భయ భయంకరమైన స్థితుల ఎందును ఈ స్వామిని కీర్తించిన వారికి నాశనం ఉండదు. వీరికి ఎప్పుడూ జయమే లభిస్తుంది, విజయమే లభిస్తుంది, శత్రునాశనం జరుగుతుంది. పూజే స్వైనం ఏకాగ్రో ఏకాగ్రో దేవదేవం జగత్పతిం ఏతత్రిగుణితం జప్తా యుద్ధేషు విజయిష్యసి. దీని భావం ఏంటంటే దేవదేవుడు జగత్పతి అయిన శ్రీ సూర్యభగవానుని ఏకాగ్రతతో పూజింపుము. ఈ ఆదిత్య ఉదయమును ముమ్మారు జపించినచో నీవు ఈ మహాసంగ్రామం నందు విజయం సా పొందగలవు అని అగస్త్య మహర్షి శ్రీ రామచంద్రుడికి వివరిస్తున్నాడు. మూడుసార్లు పఠించబడ్డాడు. పఠిస్తే రావణాసురుడిని నువ్వు చంపగలుగుతావు కనుక ఈ సూర్యోదయ సమయంలో సూర్యుడికి అర్ఘ్యం విడుస్తూ మూడుసార్లు ఆదిత్య ఉదయ పారాయణం చెయ్యి, తర్వాత యుద్ధానికి బయలుదేరు, అప్పుడు నువ్వు శ్రీ రావణాసురుడిని చంపగలుగుతావు, సంహరించగలుగుతావు అని ఉపదేశిస్తున్నాడు అగస్త్య మహాముని. చేసి అతను బయలుదేరుతాడు. అస్మిన్ క్షణే మహాబాహో రావణం త్వం వదిష్యసి ఏవముక్త్వా తదాగస్త్యో జగామచ యథాగతం. దీని భావం ఏంటంటే మహాబాహో రామ, ఈ క్షణముననే నీవు రావణుని వధింపగలవు అని పలికి అగస్త్య మహర్షి తన స్థానమునకు చేరిపోయాడు. తిరిగి తన స్వస్థానానికి వెళ్ళిపోతాడు. శ్రీరామచంద్రుడు ఈ విధంగా ఉపదేశం చేసి ఆదిత్య ఉదయ పారాయణాన్ని ఉపదేశించి మూడు సార్లు జపం చేయమంటాడు. మూడు సార్లు పారాయణం చేసి ఆర్ఘ్యం విడిచిన తర్వాత యుద్ధం చెయ్యి, తప్పకుండా నీవు శ్రీరా రావణుణ్ణి వధి వధింపగలుగుతావు అంటాడు. ఇక ఇరవై ఎనిమిదవది, ఏతశ్రుత్వా మహాతేజ నష్టశోకోభోత్తద దారాయమాస సుప్రీతో రాఘవ ప్రేతాత్మవాన్. మహాతేజస్వి శ్రీరామచంద్రుడు అగస్త్య మహాముని ద్వారా ఈ ఆదిత్య ఉదయ మహిమను గ్రహించి చింతారహితుడైను. అతని మనసులోని చింతంతా తొలగిపోయింది. అతని మనసులో ధైర్యం ఏర్పడి ఈ తప్పకుండా నేను ఇక రావణుణ్ణి సంహరించగలను అనే ఆత్మస్థైర్యాన్ని పొంది అతడు మిగిలి సంతృప్తి పొంది ఏకాగ్రతతో ఆదిత్య ఉదయ మంత్రమును పారాయణ మనస్సునందు నిలుపుకొని పారాయణం చేస్తాడు మూడుసార్లు. ఇరవై తొమ్మిదవది, ఆదిత్యం ప్రేక్ష జప్తాత్ పరం హర్షం అవాప్తవాన్ త్రిరా త్రిరాచమ్య శుచిర్భూత ధనురాదాయ వీర్యవాన్. పిదప ముమ్మార్లు మూడు సార్లు ఆచ ఆచరణ చేసి శుచి అయిన సూర్యభగవాన్ని చూస్తూ చూస్తూ ఈ మంత్రమును జపించి పరమ సంతుష్టుడైపోతాడు శ్రీరామచంద్ర మహాముని శ్రీరామచంద్రుడు. పిమ్మట ఆ రఘువీరుడు తన ధనమును చేతబూని యుద్ధానికి బయలుదేరుతాడు రావణాసురుని పైకి. పై రావణం ప్రేక్ష శుష్టాత్మ యుద్ధాయ సంపాగమ సర్వయత్తేన మాధ వదే తస్య ధృతో భవత్. దీని భావం ఏంటంటే మిక్కిలి సంతుష్టుడైన శ్రీరామచంద్రుడు రావణుని చూచి యుద్ధమునకై పురోగమించను బయలుదేరుతాడు. అన్ని విధములుగా గట్టి పూనికతో ఆ నిశాచరుని వధించుటకు కృతనిశ్చయంతో ఉంటాడు. ఎలాంటి సంశయం లేకుండా మనసులో నుంచి సంశయాలన్నీ తొలగించుకొని యుద్ధానికి బయలుదేరుతాడు రావణుని సంహరించడానికి. ఇక అతర విరవిదన్ని రీక్షరామం ముదితమనాః పరమం ప్రహర్ష్యమానః నిశిచరపతి సంశయం విదిత్వా సురగణ సురగణ మధ్యగతో వచస్వరేతి. ఈ శ్లో శ్లోకం యొక్క భావం ఏంటంటే పిమ్మట దేవతల మధ్యనున్న సూర్యభగవానుడు రావణుడు నశించుట తథ్యం అని ఎరంగి మానసల్లో సామును పొందినవాడై పరమ సంతోషంతో శ్రీరాముని రావణుతో చేసే యుద్ధాన్ని చూచుటకై ఆకాశంలో అంతా ఎదురు చూస్తూ ఉంటారు. చూచి రామ త్వరపడము అని పలుకుతారు దేవతలంతా కూడా. ఇక్కడ సూర్యోపాసనలో అత్యంత గుప్త నామం హిరణ్య గర్భాయ. ఈ నామం అర్థం సృష్టి స్థితి లయకర్తలైన బ్రహ్మ విష్ణు రుద్ర స్వరూపము ఇతడే అని అర్థం. కాబట్టి మనం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ప్రత్యక్ష దైవము సూర్యనారాయణుడే. సూర్యనారాయణ ఆరాధిస్తే మనకు ఉన్న ఏ సమస్యలైనా తొలగించుకోవచ్చు. ఈ పారాయణం పూర్తి అయిన తర్వాత రాగి చెంబులో నీరు తీసుకొని ప్రతిరోజు పన్నెండు సార్లు ఈ క్రింది శ్లోకాన్ని చెప్తూ అర్ఘ్యం ఇడవాలి. ఇలా ప్రతి నెల ఒక రాశిలో ఆయన సూర్యభగవానుడు సంచారం చేస్తాడు కాబట్టి సంవత్సరంలో పన్నెండు సార్లు చేస్తాడు కాబట్టి పన్నెండు సార్లు అర్ఘ్యం విడవాలని శాస్త్రాలు చెప్తున్నాయి. సప్తాశ్వ రథమారుఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తాం సూర్యం ప్రణమామ్యహం అని శ్లోకాన్ని భక్తితో పన్నెండు సార్లు పఠిస్తూ సూర్యునికి రాగి చెంబులో నీళ్లతో అరగ విడవాలి. భక్తితో ఈ దీని అర్థం ఏంటంటే భగవతే హిరణ్య గర్భాయ నమః అని సూర్యభగవానుడిని స్మరిస్తే విశేషంగా ఆ సూర్యనారాయణ స్వామి అనుగ్రహానికి పాత్రలు అవుతాము. తప్పకుండా భక్తితో శ్రద్ధతో ఈ శ్లోక పారాయణం చేస్తూ మూడు సార్లు పన్నెండు సార్లు సూర్యభగవానికి చివరి శ్లోకం సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యం అంటూ పన్నెండు సార్లు అరగ విడవండి. తప్పకుండా శత్రుబాధలు తొలగుతాయి, మీకు అనారోగ్య సమస్యలు తొలగుతాయి, నేత్ర సంబంధమైన బాధలు తొలగుతాయి, మంచి తెలివితేటలు వస్తాయి, చర్మ సంబంధమైన వ్యాధులు తొలగుతాయి. చాలా ఆరోగ్యంగా దీర్ఘకాలంగా జీవిస్తారు. ఆరోగ్యంతో ఆ సూర్యనారాయణ యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. రాబోయే తరాలకు హిందూ సంప్రదాయాలు, ఆచారాలు, ఋషుల యొక్క కృషి, మన పురాణాలు, శాస్త్రాల గురించి ప్రతి ఒక్కరికి యువతరానికి తెలుపుదాం. తర్వాత తరాల వారికి అందరికీ కూడా హిందూ సంప్రదాయము, హిందూ ధర్మము, హిందూ దేవతల గురించి మనము చెప్పి చేస్తే హిందూ ధర్మం కలకాలం నిలబడుతుంది. ప్రత్యక్ష దేవుని సూర్య శ్రీ సూర్యనారాయణ మూర్తికి నమస్కారాలతో శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.